క్యాంపెయినింగ్లో మరి ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారని?
ఇన్ని సంవత్సరాల నుంచి ముగ్గురు పిల్లలందుకు వెయిటింగ్ చేసి అందరికి చేసుకుంటూ వచ్చిండు, ఖచ్చితంగా నేను గెలిపించుకుంటాను.
ఓకే.
91 నుంచి RSSలో జాయిన్ అయినా అక్కడ నుంచి గ్రామాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళిపోయాను.
కానీ ప్రజలకు ఏం చేశారని ఓటేస్తారు మీకు?
యాదన్నకు ఫోన్ చేస్తే సమస్య తెలిస్తే ఆ సమస్య ముందులో వెళ్ళి వాడవాడు యాదన్న.
ఓడినా గెలిచినా ప్రజల మధ్యలో ఉంటారంటారా లేకపోతే?
ఈ సమాజానికి భారతదేశంలో మామూలు సమస్య లేదు, ఈ సనాతన ధర్మంలో మనం 101% పాల్గొంటాం.
ఓకే.
రోహింగ్యాలు వస్తారు ఎక్కడి నుంచో వచ్చి, ఆ రోహింగ్యాలకు సపోర్ట్ ఎవరు చేస్తున్నారు? ఇలా కాంగ్రెస్ పార్టీ చేసుకుంటూ వచ్చింది. అసలు హిందువులను తన్ని తరిమేస్తుంటే ఒక ముఖ్యమంత్రి అయ్యండి, భారతదేశంలో పుట్టిన ముఖ్యమంత్రి అయ్యండి, ఆమె అసలు హిందువులకు రక్షణ లేకుండా అయిపోయింది. 13 రూపాయలు కడితే 2 లక్షల రూపాయలు పథకం పెట్టాడు, బ్రహ్మాండమైన పథకం. భారత మాతకు జయనా లేకపోతే జై శ్రీరామ్ అనాలి. రాముని ఆదర్శంగా తీసుకుని వెళ్ళాం సార్.
ఏం కోరుకుంటున్నారు మరి గ్రామ ప్రజలు ఇక్కడ అభివృద్ధి కోసం ఏమడుగుతున్నారు మీకు?
నేను ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు వాటర్ పాయింట్లు పెట్టిస్తానని చెప్పిన. సబిత మేడం రేపు కాంగ్రెస్లో పోతే కాంగ్రెస్లో పోతారా, రేపు సబిత మేడం కమ్యూనిస్టులో పోతే కమ్యూనిస్టులో పోతారా,
యూత్కి ఏం చెప్తారు ఇప్పుడు? యూత్ అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారు.
వారం నెలలకు ఒకరు. అంతేగాని నువ్వు మొత్తం పార్టీ గురించి 360 రోజులు పనిచేస్తే కడుపు ఎండిపోతుంది. ఆశ గురించి రాలేదు, ఆశయం గురించి వచ్చింది. నా డబ్బులు కూడా గ్రామాన్ని ఎట్టయితే మహేశ్వరం మండలంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచిందో అదే స్థాయికి తీసుకుపోవాలని ఒక సంకల్పంతో.
ఓకే, ఈరోజు ప్రచార భాగంగా మరి డబ్ల్యూగూడ గ్రామ పంచాయతీ పరిధిలో మరి యాదమ్మ యాదయ్య గారు కాంటెస్ట్ చేస్తున్నారు బీజేపీ అభ్యర్థిగా. మరి తన డోర్ టు డోర్ నిర్వహించిన కార్యక్రమం క్యాంపెయినింగ్లో మరి ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారని తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యాదన్న నమస్తే, ఎట్లా ఉంది క్యాంపెయినింగ్?
నమస్కారం. చాలా బ్రహ్మాండంగా సార్.
ఏమనుకుంటున్నారు మరి ప్రజలు మీకోసం?
ప్రజలందరూ పెద్ద మనిషి ఇన్ని సంవత్సరాల నుంచి ముగ్గురు పిల్లలందుకు వెయిటింగ్ చేసి అందరికి చేసుకుంటూ వచ్చిండు, ఖచ్చితంగా నేను గెలిపించుకుంటాం 100% పెద్ద మనిషి అని అట్లా అలా ఒక అభిప్రాయం వాళ్ళకు.
ఓకే, అంటే ఓకే, ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారన్న అవకాశం వచ్చిందనే మీకు ఇప్పుడు ఓటేస్తున్నారా లేకపోతే సర్వీస్ చేసారని ఓటేస్తున్నారా?
నేను 91 నుంచి RSSలో జాయిన్ అయినా అక్కడ నుంచి గ్రామాన్ని ఒక స్థాయికి తీసుకెళ్ళిపోయాను. రంగారెడ్డి జిల్లాలోనే మా గ్రామం ఒక స్థాయిలో ఉండేది RSS విషయంలో. అట్నే బీజేపీ వచ్చినాక కూడా బీజేపీ అంటేనే డబ్బులు కూడా, RSS అంటేనే డబ్బులు కూడా ఇస్తుంది పరిస్థితిగా అన్ని కార్యక్రమాలు ఇక్కడ కేంద్రీకృతంగా చేసుకోక 24 గ్రామాలలో మేము శాఖలు పెట్టినాం. 24 గ్రామాలను కూడా ఇంచుమించు ఇట్లానే ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఆ ఒక్క సేవను చూసి ఇవాళ అవకాశం వచ్చింది, యాదన్న ఎందుకు చేయొద్దు అనే ప్రజల అభిప్రాయం.
అంటే బీజేపీ తరపు నుంచి మీరు ఒక పార్టీ నుంచి సంఘ సేవగా ఇక్కడ నిర్వహించారు, కానీ ప్రజలకు ఏం చేశారని ఓటేస్తారు మీకు?
మంచితనం, మానవత్వం, వాళ్ళకి ఎప్పుడు అందుబాటులో ఉండడం. యాదన్నకు ఫోన్ చేస్తే తెలిసితే, సమస్య తెలిస్తే ఆ సమస్య ముందులో వెళ్ళి వాడవాడు యాదన్న అందరికీ కూడా.
అటువంటి సమస్యలు వచ్చినాయా? అసలు సమస్యలు వస్తే స్పాట్గా ఎటువంటి సమస్యలు పరిష్కారం చేశారు?
వచ్చిన. ఇప్పుడు ఒక వ్యక్తికి ఒక అమ్మాయి పెళ్ళి అవుతుంది అనుకుందాం, మన ఉడత భక్తి లేక మనం ఏం చేస్తామనేది మనం చూపెట్టుకోవడం కాదు, అంటే బయట పీపులకు అట్లా కాదు, మనం తీసుకుపోయి వాళ్ళకి ఏదైతే వాళ్ళు మన నుంచి ఆశిస్తారో వాళ్ళు ఆశించే ప్రతిఫలాన్ని మనం వాళ్ళకి అందించినాం.
చెప్పుకోవడం కాదు. ఓకే. మరి ఇప్పుడు హోరాహోరీ పోటీ నడుస్తుంది, మరి మీరేం చెప్తున్నారు ఓటర్లకు?
నేను చెప్పిందే చెప్తున్నా. ఇంతకంటే ముందు నేను ఏం చేసినా మీకు మీ సమస్య ముందల నేను నిలబడతా, నేను నిలబడ్డా, ఇప్పటికి కూడా నేనే నిలబడతా మీ సమస్య ముందల. ఇప్పటిదాకా కూడా సర్పంచ్ ఉండంగా కూడా నన్నే ఏదైనా సమస్య వస్తే నన్నే పిలిచేవాళ్ళు.
ఓకే. అంటే ఇప్పుడు ఓడినా గెలిచినా ప్రజల మధ్యలో ఉంటారంటారా, లేకపోతే మీరు గెలుస్తేనే ప్రజల మధ్యలో ఉంటారంటారా?
100% లే 101% 101% ప్రజల మధ్యలో ఉండనీకి ఓటమి గెలుపు అనేది కామన్ సార్.
కామన్.
అది అది మనం ఈ జీవి ఉన్నంత వరకు అంటే ఇది ఇప్పటి నుంచి పార్టీకి కానీ ఈ భారతదేశంలో ప్రతి ఒక్క ఈ సమాజానికి భారతదేశంలో మామూలు సమస్యలు ఈ సనాతన ధర్మంలో మనం 101% పాల్గొంటున్నాం.
ఓకే. చెప్తారా సనాతన ధర్మం కోసం మీరు యూతులకు, యువకులకు, తర్వాత పెద్దలకు, చిన్న వాళ్ళకు ఈ ధర్మాల కోసం చెప్తారా?
అన్ని ఊళ్ళలో పోయి చెప్పడం అదే కదా. ఇవాళ రోహింగ్యాలు వస్తారు ఎక్కడి నుంచో వచ్చి, ఆ రోహింగ్యాలకు సపోర్ట్ ఎవరు చేస్తారు? ఇలా కాంగ్రెస్ పార్టీ చేసుకుంటూ వచ్చింది. ఈ 70 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ చేసుకుంటూ వచ్చింది. ఇలా ముస్లింలను ఇలా ఎన్సీసీ అనే దాని మీద మేము మా చట్టం తీసుకొస్తే నరేంద్ర మోడీ గారు వాళ్ళని కాకుండా ఇలా పశ్చిమ బెంగాల్ పరిస్థితి ఏంటి సార్, ఇలా అస్సాం పరిస్థితి ఏంటి సార్? అసలు హిందువులను తన్ని తరిమేస్తుంటే ఒక ముఖ్యమంత్రి అయ్యండి, భారతదేశంలో పుట్టిన ముఖ్యమంత్రి అయ్యండి, ఆమె అసలు హిందువులకు రక్షణ లేకుండా అయిపోయింది, ముస్లింలకు రక్షణ కల్పిస్తారు. ఈ దేశంలో ఎవరు అసలు మనకు స్వతంత్రం రాకముందు నుంచి మూర్ఖత్వంతో గాంధీ పేరు చెప్పుకుంటున్నాం కానీ 101% గాంధీ దేశానికి సంబంధించిన వ్యక్తి కూడా కానే కాడు. ఈ దేశ ఆయన మహాత్మా గాంధీ అని పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ నేను 100 రూపాయల లోన్ మీద పెట్టుకోవాలంటే కూడా నాకు అభ్యంతరకరంగా ఉంది సార్. అది 100% చెప్తున్నా. ఎందుకంటే ఎవరి గురించి పనిచేసేది, ఎంతమంది త్యాగాలు. గాంధీ చచ్చిపోయిండా? గాంధీ కుటుంబంలోకి వెళ్ళి ఎవరైనా చచ్చిపోయారా? తెలంగాణలో ఎట్లా పరిస్థితి ఉందో, ఎవరో 12 మంది వీరులు చచ్చిపోతే కేసీఆర్కు అధికారం వచ్చింది.
telangana రాష్ట్రం వచ్చింది.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని దొరికిందే సంసారాన్ని దోసుకున్న దోసుకొని పెట్టుకొని ఫామ్ హౌస్ పరిమితం అయిపోయిండు. అవి కావు రాజకీయం అంటే నరేంద్ర మోడీ నాయకత్వంలో, భారతదేశంలో నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేయాలి.
కానీ మీరు పెట్టినటువంటి స్కీమ్లు అంత ప్రజలకు అంత ఇంప్లిమెంటేషన్ లేవు, ఏది ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నదని చెప్పేసి అపోజిషన్ కావచ్చు, తర్వాత ఇతర ఇతర పార్టీల వాళ్ళు క్యాంపెయినింగ్ చేసుకుంటున్నారు. మరి మీరు మీ పథకాల కోసం ఏమైనా ప్రచారం చేస్తున్నారు?
మా పథకాల గురించి బీజేపీ ప్రభుత్వం, బీజేపీ నేను ఇప్పటిదాకా సంఘం, నేను విశ్వేంద్ర పరిషత్తు సామాజిక సంస్థ వేదికలో ఉన్నా, మహేశ్వర మండల ఉపాధ్యక్షుడిని. కానీ నేను ఎప్పటికీ చాలా బాధపడేది ఏంటంటే నరేంద్ర మోడీ పథకాలను ప్రజల్లోకి తీసుకుపోవడంలో బీజేపీ వాళ్ళు విఫలమైపోయారు. ఎందుకంటే మంచి మంచి పథకాలు ఒక 13 రూపాయలు కడితే ఏదన్నా అయ్యి చచ్చిపోతే 2 లక్షల రూపాయలు, సంవత్సరానికి 10,000 కడితే చచ్చిపోతే వచ్చేటివి 13 రూపాయలు కడితే 2 లక్షల రూపాయలు పథకం పెట్టిండు, బ్రహ్మాండమైన పథకం.
అవును.
కానీ అవన్నీ జనాలలోనికి తీసుకుపోవడం, ఇంటింటి డోర్ ఇవ్వాలి, ఎట్లా చేస్తున్నామో అట్లా చేయాలి వాళ్ళు.
మరి అవన్నీ మీ గ్రామంలో మీ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారా?
100% చేస్తున్నాం సార్.
చేస్తున్నారా?
మా గ్రామంలో ఇంచుమించు 70% మంది ఇవన్నీ పథకాలకు అర్హులుగా ఉన్నారు. ఇప్పుడు ఏది సమస్య వచ్చినా కూడా
ఓకే. All parties.
All parties వాళ్ళు.
Okay.
నేను ఒక్కటే చెప్తున్నా సార్, వండుకున్నోనికి ఒక కూర, అడుక్కున్నోనికి అన్ని కూరలు. అంటే ఇవాళ ఈ పాటి కాకపోతే రేపు పొద్దుగాల సబితా మేడం అట్లా అది కాదు.
ఓకే.
ఏదైతే నమ్ముకున్నాం ఫస్ట్ ఈ దేశానికి ప్రతి ఒక్క వ్యక్తి భారతమాతకు జయనే నమస్కారం కాదు, భారతమాతకు జయనా లేకపోతే జై శ్రీరామ్ అనాలి.
ఓకే.
మన సనాతన ధర్మంలో రాముని ఆదర్శంగా తీసుకుని వెళ్ళాం సార్. నేను 92లో పెళ్లి చేసుకుని నేను అయోధ్యకు పోయినా, వస్తామా సస్తమా తర్వాత విషయం.
ఓకే. ఏం కోరుకుంటున్నారు మరి గ్రామ ప్రజలు ఇక్కడ అభివృద్ధి కోసం ఏమడుగుతున్నారు మీకు?
వాళ్ళు వాటర్ ప్లాంట్ ఒకటే అడుగుతారు సార్. నేను ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజు వాటర్ ప్లాంట్ పెట్టిస్తానని చెప్పిన.
ఓకే.
నీళ్ళు అడుగుతారు, చాలా దూరం నుంచి నీళ్ళు కొంచెం పైపు ఇబ్బంది అవుతుంది, ఖచ్చితంగా బోర్ వేయాలి, జనాలకు నీళ్ళ సమస్య తీర్చాలి. అందరం బాగున్నాం, మా దాంట్లో నువ్వు కూడా ఉండు, మేము నిన్ను మళ్ళీ అడతలేం, మాన్యాలు అడతలేం, డబ్బు అడతలేం, ఈ ఒక్క సమస్య మాకు తీర్చాలి, 101% చేస్తానని చెప్పిన.
ఓకే. ఓకే.
అంత దూరం కాదు, నేను ఇప్పుడే వేపిస్తానని చెప్పిన. మనం వేపిస్తా అంటే జనాలే సార్ ఇప్పుడు గెలిచినాక ఏపీ అని చెప్పి సాటిస్ఫై అయ్యాడు. ఒక్కొక్కరు ఒక రకంగా అడుగుతారు, మనం అవి చేయని. కానీ నేను ఒకటి చెప్తున్నా సార్, ఆశ గురించి రాలేదు, నేను ఆశయం గురించి వచ్చింది. నా డబ్బులు కూడా గ్రామాన్ని ఎట్టయితే మహేశ్వర మండలంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచినో ఖచ్చితంగా మళ్ళీ కూడా ఒక 2 సంవత్సరాలలో, ఒక్క సంవత్సరంలో అదే స్థాయికి తీసుకుపోవాలని ఒక సంకల్పంతో నేను వచ్చిన సార్. ఆశ కాదు, ఆశయం గురించే వచ్చిన.
అని ఇంత ఇప్పుడు మీరు ఏదైతే మీ గ్రామానికి మీరు ఇంత సర్వీస్ చేశారు, ఇంత సేవలు చేశారు, ఎప్పుడైతే మీరు రాజకీయాలకు వచ్చినప్పటి నుంచి మరి ఇప్పుడు ఇంత కష్టపడాల్సిన అవసరం ఏముంది? ఇనానమసా లేకపోతే ఓటు ద్వారానో మీ స్వచ్ఛందంగా ప్రజలు రావచ్చు కదా.
అంటే పోటీతత్వము 100% ఉంటుంది సార్ ఏడైనా సరే. అంటే వాళ్ళు RSS అయితే మనం ఎందుకు RSS కావాలి, వాళ్ళు బీజేపీ అయితే. నేను ఒక్కటి కూడా చెప్తున్నా, 101% భారతీయ జనతా పార్టీ వైఫల్యంలోనే ఎందుకు కానీ అక్కడున్న కార్యకర్తలు అందరూ కూడా బీజేపీ వాళ్ళు. ఏదో అనివార్య కారణాల వల్ల వాళ్ళకి ఏదో బిజినెస్ ప్రకారం ఇంకేదో రకంగా వాళ్ళకి వడకని వెళ్ళిపోయిన వాళ్ళు అందరూ
అంటే మీ మీ పార్టీలో ఉన్న అక్కడ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా మీ వాళ్ళే, అంటే వాళ్ళు కూడా మీకు ఓటు వేస్తారనమాట.
101%.
ఇప్పుడు లేదు, ఇప్పుడు పోటీతత్వం అయింది.
ఉమ్. ఓకే.
మన దగ్గర ఉన్న వాళ్ళే ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు మన తాను ఉండి అవతలకి వెళ్ళిపోయారు.
ఉమ్.
వాళ్ళు ఇవాళ నేను ఒకటే ఒకటి చెప్తాను, సబిత మేడం రేపు కాంగ్రెస్లో పోతే కాంగ్రెస్లో పోతారు వాళ్ళు, రేపు సబిత మేడం కమ్యూనిస్టులో పోతే కమ్యూనిస్టులో పోతారు.
ఓకే. ఓకే.
వ్యక్తిత్వం అయితే ఉండాలి కదా, మనమైనా అయితే ఉండాలి కదా. పోయి ఎట్లా పడితే మనం పడలేం కదా.
ఓకే. ఇప్పుడు వైకుంఠ ధామాల పరిస్థితి ఏంటిది, వైద్యం ఏంటిది, విద్య ఏంటిది, ఎట్లా వాళ్ళని ఇంప్లిమెంటేషన్ చేస్తారు వీటిని?
నేను వైకుంఠ ధామాల విషయానికి వస్తే ప్రజలే దాన్ని సాటిస్ఫైగా కాలేదు సార్.
ఉమ్. ఉమ్.
మేము బొంద పెట్టుకుంటున్నాము, మాకు అవెందుకు అని చెప్పి మనం చాలా అమ్మతో స్టార్ట్ చేద్దామని అనుకున్నా నేను.
అవెందుకు? ఉమ్. ఉమ్.
సరే అది అనివార్య కారణాల్లో కాకుండా అయిపోయింది. అంటే మనము తెలుసుకున్న విధానానికి జనాల విధానానికి కొంచెం వ్యత్యాసం ఉంటుంది.
వ్యత్యాసం ఉంది.
అయితే నేను ఏమంటున్నా అంటే అవి కూడా 100% మన ఆధ్వర్యంలో అందరికి 100% ఓపెన్ చేస్తాం. చాలా ఇబ్బందికరంగా పరిస్థితులు ఏర్పడి ఆనగొట్టింది చాలా. మన రెండు కింద మీద ఆనబడుతుంటే ఇద్దరు చనిపోయారు వారం రోజులనే.
అవును. ఆ. ఉమ్.
తీసుకుపోయి చాలా వాళ్ళకు కట్టే అది ఏం చేయాలి ఏం లెక్క అది చాలా ఇబ్బందికరంగా ఎదుర్కొంటున్నాం. ఒక కట్టెలు తీసుకొచ్చి ఒక తాన పెట్టినా మనకు తీసుకుపోయి పెట్టి అయిపోతాయి.
ఉమ్.
చాలా రాను రాను స్థలాలు కూడా తగ్గినాయి.
స్థలాలు తగ్గినాయి.
జనాలకు ఇంప్లిమెంటేషన్ చేయాలి, మనం చెప్పాలి. అరే ఎక్కడైనా బొంద పెడితే బతికొచ్చేది అయితే కాదు కదా సార్, రెండొకటే కదా.
ఉమ్. అవును. అవును.
అంటే మనం 100% అవన్నీ చేస్తాము. ఇంకొకటి, నేను స్కూల్ బాగుండాలని చెప్పి మా అబ్బాయిని నేను ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చి గ్రామంలో స్కూల్ను ఆపడం జరిగింది.
ఓకే.
ఈ మధ్యన ఇంకొక అమ్మాయి బీఈడి చేసింది, ఆమె స్కూల్ చెప్తుంది ఒక జూన్ జూలై నుంచి.
ఉమ్.
మా బాబు చెప్పిండట, నేను 5,000 ఇస్తాక నువ్వు స్కూల్లో అని చెప్పానంట. ఆమె మా టీచర్ అడిగింది, అడిగితే సార్ ఇట్లా చెప్తుంది, ఇబ్బందికరం ఉంది, పిల్లలకు చాలా సహకారం అందిస్తుంది ఆ పలా అమ్మాయి, మీరు ఏదన్నా చేయాలి సార్ అంటే చెప్పండి మీరు ఏదన్నా నేను చేస్తాను చెప్పండి. ఒక 7,000 జీతం ఇవ్వండి సార్ స్కూల్ కంటే అంటే, సరే మేడం 6 నెలలకు ఒక్కసారి ఇస్తాం, నేను ఒక 85,000 సంవత్సరానికి ఆ టీచర్కు మనం చేస్తున్నాం, శాలరీ ఇస్తున్నాం సంవత్సరానికి 84,000.
ఓకే. శాలరీ ఇస్తారు. ఉమ్. ఓకే. అంటే మొత్తానికైతే ఇప్పుడు అభివృద్ధి పరంగా ఏదున్నా మీరు ఇప్పుడు జెన్యున్గా చేసుకుంటూ వస్తున్నారు, జెన్యున్గా చేసుకుంటూ పోతారు.
చెప్పడం కూడా అదే ఆ రకంగా జరిగింది సార్. మేము ఫస్ట్ సర్పంచ్ నిలబెట్టినప్పుడు కూడా ఏదేమన్నా మన ఒకటి అనుకున్నాం అన్నట్టు, శ్రీరాముని పాదాల కాడ పుస్తమెట్టలు ఎవరు పెళ్ళలేదు చెప్పుదాం, వాళ్ళు అప్డేట్ అయితే అవుతారు లేకపోదు.
ఉమ్. ఉమ్. అవును.
పుస్తమెట్టలు వచ్చి మన ఈ ఏదైతే మనం నమ్ముకొని శ్రీరాముని జన్మదిన ఉంది కదా అయోధ్యది, అట్లా మనం వెళ్ళాలి అని చెప్పంటే అది సాటిస్ఫైగా కాలేదు.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
మేము ఎందుకు తీసుకుంటామంటే వాళ్ళు అంటే కులాలు కూడా ఉంటాయి కదా సార్.
అవునవును. ఉమ్.
ఆ రకంగా 101% సార్.
ఉమ్.
మేము మటుకు నేను మటుకు నేననే చెప్పుకున్నాను ఇప్పుడు ఏకవచనం మీద.
అవునవును. ఇప్పుడు పార్టీ బేసిక్, సింబల్ బేసిక్, మళ్ళీ అంటే ఎందుకంటే హోప్ ఇది భార్యలు ఉన్నారు కాబట్టి నేనని చెప్పాలి నేను. ఉమ్.
గెలిపోవటములు సహజం సార్.
ఉమ్.
మన లక్ష్యం ఒక లక్ష్యం పెట్టుకొని వచ్చినాం, ఆ లక్ష్యాన్ని 5 సంవత్సరాలలో 100% నెరవేరుస్తా. వచ్చే తరాలకు నేను చెప్తా, వచ్చే తరాలకు నేను పడ్డంత కష్టపడవలసిన అవసరం లేకుండా చేస్తాను.
మొత్తానికైతే ఓ 50 సంవత్సరాలు ఫ్యూచర్ ప్లానింగ్ పెట్టి అభివృద్ధి చేస్తారు దీంట్లో.
5 సంవత్సరాలకు చెప్తున్నా సార్, 5 సంవత్సరాలకు చెప్తున్నా, 50 సంవత్సరాలకు మనం ఉండవు.
5 సంవత్సరాలు.
5 సంవత్సరాల నాడు లివాడితే ఒక 85% ఓట్ బ్యాంకు కానీ ఈ మన మొత్తం వాళ్ళే, నేను అందరినీ కలిపేస్తే ఇక 100%.
యూత్కి ఏం చెప్తారు ఇప్పుడు? యూత్ అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, తర్వాత ఎందుకంటే అక్కడక్కడ ప్లాట్ఫామ్ లేక తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి ఎంత ఒక ఏకదాటిగా ఒక ప్లాట్ఫామ్ కావాలంటే మీరు ఏం చేయబోతారు? ఒక లైబ్రరీ కానీ వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ కానీ కల్పించే అవకాశాలు చేస్తారంటారు?
నా ఉద్దేశంలో ఉంది సార్. ఇక్కడ పక్కకు ఉంది, ఆ జాగా ఉంది, మళ్ళీ ఉంది. ఒక ఫస్ట్ మనం ఒక సంవత్సరం ఆ టైంలో తీసుకొని ఒక లైబ్రరీ ఒకటి. యూత్కు నేను ఎప్పుడూ ఒకటే చెప్తా సార్, పార్టీ 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, కానీ పని ఎప్పటికీ.
లైఫ్ లాంగ్
ఇప్పుడు పార్టీ నీకు తీసుకొచ్చి పెట్టదు, నీ అభిమానంతో పోయి పని చేసుకొని మన పని మనం చేసుకున్నాలే.
పెట్టదు,
పార్టీ ఏదన్నా అవకాశం వచ్చి ఏదన్నా మీటింగ్ ఉందనుకో, మనం పార్టీకి ఒకరోజు ఏదో వారం నెలలకు ఒకరోజు, అంతేగాని నువ్వు మొత్తం పార్టీ గురించి 360 రోజులు పనిచేస్తే కడుపు ఎండిపోతుంది, సమస్యలు పెరుగుతుంది, తల్లిదండ్రులు ఏం చెప్పలేకపోతారు.
ఏదో ఒక రోజు.
ఎందుకంటే కన్న తల్లిదండ్రులు ఆశతోని కొడుకు ఉండాలి, బిడ్డ ఉండాలి, వాళ్ళు ఏదో నా కొడుకు తీసుకొచ్చి పెడతా అంటే నువ్వు ఇలా పార్టీ గురించి తిరిగితే నీకు ఎవ్వరు ఏమి ఇయ్యరు. మన పని మనం చేసుకుంటూ సమాజం పని చేయాలి.
ఓకే, పెన్షన్లో ఏమన్నా దృష్టికి వచ్చినాయా? మీ దృష్టికి వచ్చినాయా పెన్షన్ మాకు కావాలి?
అందరికీ వచ్చినాయి సార్, అందరికి ఇప్పించేసినాం, మనమంతా సహకారం చేసినాం. మనము మన ఇంచుమించు వరకు రానోళ్ళకు కూడా అప్డేట్ చేసి ఆధార్ కార్డులు కానీ అవి కూడా 100% ఇప్పించి ఇవ్వలేరు సార్. 65 ఏళ్ళు 60-70 ఏళ్ళు ఉంది కదా, అట్లా వచ్చిన వాళ్ళకి మళ్ళీ ముందరికి అట్లా వెళ్తాం.
అవును. ఓకే ఓకే, ఏదైతే విలేజ్ సమస్యలు ఏ ఉన్నా మరి పార్టీలకు అతీతంగా కాకుండా ఊరే నాది, ఊరు ప్రజలే నా కుటుంబ సభ్యుల్లాగా సర్వీస్ చేస్తా. మరి వాళ్ళకు కూడా యూత్ ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళకు కూడా నేను ఎంప్లాయ్మెంట్ కల్పించేసి వాళ్ళకు లైబ్రరీ ఏర్పాటు చేసి అప్డేట్గా నా 5 సంవత్సరాల పీరియడ్లో మొత్తానికి ఓ 85% నేను అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి చెప్తా ఉన్నారు.